Music director gv prakash రెండు వేల ఇరవై నాలుగులో తన భార్య సైంధవితో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇటీవలే చెన్నై ఫ్యామిలీ కోర్టులో అధికారికంగా పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే వీరిద్దరు విడిపోవటం రకరకాల ఊహాగానాలకు తావిస్తోంది. gv prakash భార్య సైంధవి విడిపోవటానికి నటి divya bharathi తో ప్రేమాయణమని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇప్పటికే gv prakash ఓ ఇంటర్వ్యూలో ఈ పుకార్లకు స్పందిస్తూ వాటిలో ఏమాత్రం నిజం లేదని కొట్టిపారేశారు. తన భార్య నుంచి విడిపోవటానికి divya bharathi కారణం కాదని వివరించారు. అయినప్పటికీ ఈ పుకార్లకు ఫుల్ స్టాప్ పడలేదు. ఈ క్రమంలో తాజాగా నటి divya bharathi gv prakash తో డేటింగ్ రూమర్లపై స్పందిస్తూ సుదీర్ఘ పోస్ట్ చేశారు. వారి విడాకులతో తనకు ఎలాంటి సంబంధం లేదని గట్టిగా బదులిచ్చారు. నాకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి కుటుంబ విషయాల్లోకి నా పేరును లాగుతున్నారు. gv prakash ఫ్యామిలీ సమస్యలతో నాకు ఎలాంటి సంబంధం లేదు. స్పష్టంగా చెప్పాలంటే నేను ఎప్పుడూ ఏ నటుడితో డేటింగ్ చేయలేదు అండ్ వివాహితుడితో అస్సలు చేయను. నిరాధారమైన పుకార్లతో నా దృష్టిని ఆకర్షించలేరు. ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను, కానీ గీత దాటింది. నిరాధారమైన ఆరోపణలతో నా ప్రతిష్ట చెడిపోవటానికి నేను ఒప్పుకోను. నేను ఒక ఇండిపెండెంట్ స్ట్రాంగ్ ఉమెన్. ప్రతికూలతను వ్యాప్తి చేయటానికి బదులుగా మెరుగైన ప్రపంచాన్ని నిర్మించడంపై దృష్టి పెడదాం. ఈ విషయంపై ఇది నా మొదటి చివరి ప్రకటన అంటూ పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టింది. నటి divyabharathi gv prakash ఇటీవలే విడుదలైన కింగ్స్టన్ చిత్రంలో కలిసి నటించారు. గతంలో బ్యాచులర్ అనే మూవీలో కూడా నటించారు. ఇదిలా ఉంటే gv prakash సైంధవి వైవాహిక బంధం విడిపోయినప్పటికీ వృత్తిపరంగా కలిసి పనిచేయటం కొనసాగిస్తున్నారు. ఇటీవలే మలేషియాలో జరిగిన ఓ సంగీత కచేరీలో gv prakash కుమార్తో కలిసి సైంధవి పాడటం గమనార్హం.